Hi guys, hello, welcome back to my channel. అందరికీ Happy diwali. చెప్పు
ఏం చెప్పాలి? చెప్పులు బయట ఉన్నాయి.
విష్ చెప్పంటే
Happy diwali అందరికీ.
ఇప్పుడు మేమైతే పూలు గుచ్చుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే
ఎందుకంటే ఇది గుమ్మానికి పెట్టు నీకు ఏందో నీకు తెలియదు ఏంది?
తెలియదు.
ఏంది పండుగ ఇది, ఆడుకోనికి కాదు. నీకు నాకు ఆడుకోనికి కావు పండుగ పువ్వులు.
వినాయక పూలతో అంటే ఎట్లా ఏవి బాగాలేవు, ఒక్కొక్కటే బాగున్నాయి. ఎల్లోనే బాగున్నాయి. ఈ ఆరెంజ్ అయితే ఎట్లా ఉన్నాయి. చాలా కష్టపడి గుచ్చుతున్నాడు, హెల్ప్ చేస్తా.
నువ్వు పువ్వులు ఇస్తావా పోజులు ఇస్తుంటావా?
కాదు, తమిళని కొరకు ఇది ఆరెంజ్ ఇవ్వాలి.
నేను ప్రపోజ్ చేసినావా? ఒక్కసారి చేసినందుకే ఇక్కడికి వచ్చి.